రెండున్నర కోట్ల మంది బీసీల ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి బంద్. రెండున్నర కోట్ల మంది బీసీలను వంచిస్తూ మోసం చేస్తున్నటువంటి ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో వాళ్లకు బుద్ధి చెప్పడానికి ఈ బంద్. రెండున్నర కోట్ల మంది బీసీలను తెలంగాణ రాష్ట్రంలో పాలితులుగా ఉన్నటువంటి బీసీలను పాలకులుగా చేయడానికే ఈ బంద్. ఇది వ్యక్తుల ప్రయోజనాల కోసం ఇచ్చినటువంటి బంద్ కాదు, వ్యక్తుల ప్రయోజనాల కోసం వ్యవస్థ మీద చేసేటువంటి పోరాటం కాదు. ఇది బీసీ జాతి కోసం, బీసీ వ్యవస్థ కోసం చేసేటువంటి బంద్ ఇది. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి బంద్ ఇది. మొదటి బంద్ తెలంగాణ రాష్ట్రంలో మొదటి బంద్. ఈ మొదటి బంద్ను కోట్లాది మంది ప్రజలు, ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఇలా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం ఈ బంద్లో పాల్గొ పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. ఈ కులగణన కావాలని చెప్పి ఒక రోజు రెండు రోజులు పోరాటం కాదు, ఇది దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. దశాబ్దాలు, కొన్ని దశాబ్దాలుగా జంతువులకు లెక్కలున్నాయి, మనుషులకు లెక్కలేవు. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు బీసీలకు చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలని చెప్పి దశాబ్దాలుగా పోరాటం చేస్తే గత ప్రభుత్వాలు ఎవరు పట్టించుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కులగణన చేసింది. మేము డిమాండ్ చేస్తే కులగణన వివరాలు బయటపెట్టింది. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టమంటే బిల్లు పెట్టింది, చట్టం చేయమంటే చట్టం చేసింది. కాబట్టి ఇక్కడ అందరూ శాకాహారులే, రొయ్యల మూట మాయమైనట్టు అసెంబ్లీలో బిల్లు చేసినప్పుడు మద్దతు తెలిపారు, చట్టం చేసినప్పుడు మద్దతు తెలిపారు. ప్రధానంగా శాసన మండలిలో కూడా ఇలా బిల్లు పెట్టినప్పుడు ఇలా టీజేఎస్ పార్టీ మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత జరిగినాక కూడా మా నోటికాడి ముద్ద గుంజుకుంటున్నారు. బీసీలు తినే కంచంలో మన్ను వస్తున్నారు. ఎన్ని తెలంగాణలో ఎంత అంటే కులగణన జీవో ఇచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసినాం, కులగణన ప్రారంభమైన రోజు సంబరాలు చేసినాం, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ వేసినప్పుడు సంబరాలు చేసినాం, అదేవిధంగా క్యాబినెట్ లో తీర్మానం చేసినప్పుడు సంబరాలు చేసినాం, అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు సంబరాలు చేసినాం, చట్టం అయినప్పుడు సంబరాలు చేసినాం, బైక్ ర్యాలీ చేసినాం. నలభై రెండు శాతం ఇప్పటికీ తెలంగాణలో బీసీలకు డెబ్బై శాతం మందికి తెలియదు. ఆల్రెడీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైనట్టే అనుకుంటున్నారు. పాపం మా బీసీ సమాజానికి ఇట్లా అడ్డుపడి అన్యాయంగా ఇట్లా మా రిజర్వేషన్లకు